హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburuluki Bhavani వచ్చేసింది. చాలా రోజులైంది కదా భవానీ వచ్చి.
అబ్బో! అవును గదా!
అందుకనే చూడండి ఈవేళ అందరినీ పిలిచి మీ అందరికీ ఇష్టమైన కూర ఒకటి చేసి పెడదాం అనుకుంటున్నా.
ఆ! ఏం చేస్తున్నావు?
కాకరకాయ అంటే మీ అందరికీ ఇష్టం కదా, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా.
ఏంటి మ- ఏ- మొన్న ఒకసారి చేసావు అదే ఆ కాకరకాయ?
కాదులే, ఇంకో వెరైటీ నేర్చుకున్నాను మీకోసమే.
ఓ నిజమా? అమెరికా వెళ్ళి కాకరకాయ వెరైటీ నేర్చుకొని మరీ వచ్చావా?
అవును అవునవును,
Okay, thank you Bhavani. అయితే ఆ కాకరకాయ కూర ఎలా ఉంటుంది ఏంటి నాకు కూడా ఆత్రంగా ఉంది చూడాలని. అయితే దానికి ఏమేం కావాలి చూపిస్తావా?
తప్పకుండా. కాకరకాయ, నువ్వులు, కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు.
సింపుల్, చాలా సింపుల్.
చాలా సింపుల్.
చేయటం కూడా సింపులేనా?
కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ అది కూడా సింపులే.
ఆహా!
టేస్ట్ చూసిన తర్వాత ఎలా ఉందో చెప్పాలి తప్పకుండా.
ఆ, అది అది మెయిన్ అనుకో. ఇక నువ్వు ఒకవేళ నాకు పెట్టకపోయినా నేను లాక్కొని మరీ తింటాను కదా.
అందుకే గుత్తి వంకాయలాగా మీరు టపటపా తినేటట్టు చేస్తాను ఇది.
సరే చేస్తావా?
అవును,
అయితే అబ్బో, అయితే మరి వెళ్ళిపోదామా మరి?
తప్పకుండా. దా రెడీ.
భవాని, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మనం ఫస్ట్ కాకరకాయ శుభ్రం చేసుకుందాము. ఇలా అనుకుని కొంచెం పీల్ చేసుకుందాం దీన్ని. దీని పైన ఎక్కువ ఉంటుంది కదా కొంచెం, అందరూనేమో మా నువ్వు నేను అయితే కనుక ఖచ్చితంగా తినేస్తాం కొంచెం చేదుగా ఉన్నా.
ఓ పైన. ఆ, ఆ,
కొంతమంది ఏంటంటే అంత చేదు తినలేరు కదా, అందుకని కొంచెం ఈ పై పైది అంతా కొంచెం ఇలా పీల్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం చేదు తగ్గుతుంది అంతే.
అవునవును. ఉహుహు.
చే ఇలా అయిన తర్వాత మనం ఒకసారి కడిగేసుకుని
పొయ్యి ఉడకబెట్టుకోవాలి ఇయ్యి.
ఉడకబెట్టుకుందాం ఉడకబెట్టుకుందాం అంతే.
ఉమ్.
మనకి కడుక్కున్న తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న ఇలా హోల్ పెట్టుకుని ఉడకబెట్టేసుకోవాలి.
ఆహాహా. అయితే ముందు ఇది క- మొత్తం పీల్ చేసేసి కడిగి పెట్టుకుందాం ఫస్ట్.
ముందు కడిగి పెట్టుకుందాం, ఓకేనా రామలక్ష్మి? ఇప్పుడు మనం ఇలాగ అన్నీ చేసుకుని ఇలా కడుక్కున్నాం కదా, దీనికి చక్కగా ఘాట్లు పెట్టుకుందాం ఇలాగ, ఓకేనా? ఇలాగ ఘాట్లు పెట్టుకుని
ఒకటి చాలు. ఆ, ఆ, ఆ.
ఒక ఒక ఘాటు సరిపోతుంది మనకి. ఒక ఘాటు పెట్టుకోవడమే, ఎక్కువగా అవసరం లేదు.
ఉహు. అంటే ఇప్పుడు ఆ నీళ్ళు అంటే ఇప్పుడు నువ్వు వేసేయన్నీ అందులోకి
ఇందులో వేసి కొంచెం మనం దాంట్లో వాటర్ పోసి కొంచెం కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టడమే.
నూనె ఆహా.
ఒక పది నిమిషాలకి మనకి ఉడుకుతాయి అన్నమాట.
అదేలే. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్నావు.
ఘాట్లు పెట్టుకున్నాను, నీ నీళ్లు పోస్తున్నాను చూడు.
ఆ, ఇప్పుడు నీళ్ళు పోస్తున్నావా
ఈ ములిగేటట్టు పోయాలి, అన్నీ ఉడకాలి కదా, ములిగినట్టు పోసి తర్వాత మనకి చింతపండు కొంచెం, ఇగో చూడండి మనకి చింతపండు గొజ్జు ఉంది కాబట్టి వేసేస్తున్నాను.
ఉడకటానికి? ఉమ్, ఉమ్.
లేదంటే కనుక కొంచెం నానబెట్టిందన్నా, లేదంటే చింతపండు పలుకు ఉంటుంది కదా అలా వేసేసినా పర్లేదు, వాటర్లోనే కాబట్టి.
అదేలే, ఏదైనా కానీ చింతపండు వేయాలి కొంచెం.
చింతపండు కొంచెం కొంచెం చింతపండు, ఇదేంటి కొంచెం ఉప్పు, ఊరికే చిటికుడు, ఓకేనా? తర్వాత మనకి కొంచెం పసుపు వేసి ఇది స్టవ్ మీద ఇలా పెట్టేసుకోవటం.
ఉయ్యగడ్డలు పెట్టేసేయటమే.
పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం.
భవానీ, ఇది ఘాట్లు పెట్టుకొని నీళ్లు పోసి అందులో ఉప్పు, కొంచెం చింతపండు, పసుపు వేసావు.
వేసాను. అది ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికి ఉడికించుకోవటం.
వేసి పొయ్యి మీద పెట్టావు.
లక్ష్మి, ఈ లోపల మనం ఏం చేద్దామంటే మనకి నువ్వుల పొడి చేసుకుందాం. మనం బాండి పెట్టుకుని ఇలాగా నువ్వులు వేసుకుందాం. ఓకే, ఇవి ఒకసారి వేగిన తర్వాత కొంచెం ధనియాలు కూడా, ధనియాలు ఉంటే కనుక ధనియాలు వేసుకోవచ్చు, లేదా మనం కొంచెం లాస్ట్లో ఒక పొడి వేసుకోవచ్చు. మనకి ఏదైనా పర్లేదు,
అదేలే, ఇప్పుడు మనకు ధనియాలు లేవు కాబట్టి నువ్వు ధనియాల పొడి వేస్తున్నావు.
పొడి వేస్తున్నాను. చూడు రామలక్ష్మి, కొంచెం మనకి ఇట్లాగా వేగిన తర్వాత సరిపోతుంది అనమాట.
ఓకేనా? ఇది ఆరిపోయినా మిక్సీ చేసుకుందాం.
ఓకే, మిక్స్ చేసుకుందాం. ఓకేనా రామలక్ష్మి? ఇప్పుడు ఒకసారి చూద్దామా మనం ఉడికినాయో లేదని. అదో చూడు రామలక్ష్మి, కొంచెం కలర్ మారింది, మనకు తెలుస్తూనే ఉంటుంది ఉడికింది లేనిది అన్నది. ఉడికినాయి ఇవి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం వీటిని.
భవానీ, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు నూనె పోసుకుని బాండీలో నూనె కాగిన తర్వాత మనం ఒకసారి ఇలా అనుకుని ఇవి అందులో వేసేసుకుందాం అంతే. అంతే చాలు.
అంటే ఏమైనా నీళ్ళు ఉంటే పిండి వేయాలి.
ఇగో నీళ్ళు వస్తున్నాయి కదా చూడు, అదిగో అందుకని ఒకసారి మనం వేపించుకుందాం రామలక్ష్మి.
అవునవును.
ఓకేనా?
అంటే ఎర్రగా ఏగాల?
మనకి మనకి ఎర్రగా ఏగుతాయి అన్నమాట ఇవి. ఒక రెండు పడుతుంది మనకు ఒక రెండు నిమిషాలు.
హైలో వేయించుకోవచ్చా?
మనకి హైలో అనేసరికి ఒకసారి మాడినట్టు వస్తుంది. కొంచెం ఈ నీళ్ళు కూడా ఉంటాయి కదా రామలక్ష్మి, ఇవన్నీ అయ్యి మనకు కొంచెం వేగటానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకుని వేయించుకుందాం.
సరే.
రామలక్ష్మి, ఇప్పుడు చూసారు కదా మనకి ఇలాగా కొంచెం ఎర్రగా ఏ ఏగినాయి కదా, అప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనము.
స్టవ్ ఆపేయాలా?
స్టవ్ ఆఫ్ చేసేసాను.
అని ఇప్పుడు ఏం చేస్తున్నాం?
ఇప్పుడు మనం అవి కొంచెం చల్లారాలి కదా రామలక్ష్మి, మనం వేడి తీసాం కదా. ఇప్పుడు ఈ లోపల మనం పొడి రెడీ చేసుకుందాం. దాంట్లో పెట్టడానికి కాకరకాయలోకి పొడి రెడీ చేసుకుందాం. మనం నువ్వులుని ధనియాలు వేసుకుని ధనియాల పొడి వేసాం కదా, అది ఇలా మిక్సీ పట్టుకుని పొడిలాగా ఇందులో వేసుకుందాము. దీంట్లో మనం కొంచెం ఇది మనకి కొబ్బరి పొడి అన్నాను కదా, ఇది ఎక్కువ వేసుకోకూడదు రామలక్ష్మి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ కొబ్బరి కొబ్బరి వాసన అనిపిస్తుంది మనకి టేస్ట్కి.
కొబ్బరి పొడా? ఆహా.
మనకి నువ్వుల టేస్ట్ రావడానికని కొంచెం
ఓహో, నువ్వుల టేస్టే ఉండాలి.
ఉండాలి. మళ్ళీ కొబ్బరి టేస్ట్,
అయితే పచ్చి కొబ్బరి వేసుకోకూడదా?
పచ్చి కొబ్బరి వేసుకోకూడదు. ఇలా పొడి వేసుకుంటే మనం అన్నీ ఊరికే జస్ట్ ఇలా వేయించుకోవడానికే కదా రామలక్ష్మి. పచ్చిది అయితే మళ్ళీ అది ఒక వాసన వస్తుంది.
అదేలే.
తర్వాత దీంట్లో మనకి సరిపడా ఉప్పు, నేనంటే ఇలా అంజాగా వేసేస్తున్నాను, మీకు తెలుసు కదా మీకు ఎంత ఉప్పు కావాల్సి వస్తుంది అలాగని.
ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు.
ఏమితే వాళ్ళు ఉప్పు వేసుకోవటం. ఓకే, మనకి సరిపడా కారం, ఇగో నేను ఒక స్పూన్కి స్పూన్ అంత వేస్తున్నాను కారం.
ఎవరు టేస్ట్ తగ్గట్టు కారం ఉప్పు వేసుకుని ఇది ఇలా కలిపేసుకుందాము.
ఉమ్.
పౌడర్ లాగా కలిపేసుకుని మనం ఇందాక కాకరకాయ మధ్యలో ఒక ఘాటు పెట్టాం కదమ్మా, ఆ ఘాటులో ఇది పెట్టేసి కొంచెం నూనెలో మనం ఒకసారి ఫ్రై చేసుకోవటం
ఉమ్. ఆహా. ఓకే, కాకరకాయ బొజ్జలో పెడదాం ఇది.
దీన్ని.
ఓకే.
ఇప్పుడు మనకి కొంచెం చల్లగా అయినాయి కదా, మనం ఇందులో మనకి పెట్టుకుందాం. ఇప్పుడు కాకరకాయల్లో ఇలా ఒకటి చేసాం కదా, ఇందులో ఇలా పెట్టేసుకోవటం మనం పెట్టుకుని ఒక్కసారి నూనెలో వేయించుకోవటం.
భవాని ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు మనం ఇందాక బాండీ ఉంది కదా, దాంట్లోనే మనం కొంచెం నూనెలో ఇవి వేసుకుని ఒక్క నిమిషం రెండు నిమిషాలు వేయించుకోవటం అంతే.
ఉమ్. ఆ.
వేసుకుని కట్టేసుకో. వేగిపోయినాయి కాబట్టి ఇవి వేయించుకుని పెట్టుకోవటం.
అంటే అసలు లోన పెట్టినవి కూడా ఏంచినయేగా మొత్తం.
వేయించినాయే కదా, అందుకనే ఒక్క నిమిషం అది ఏంటంటే పట్ పట్టినట్టు అవుతాయి కదా లోపలికి, అందుకని ఎక్కువ ఎక్కువ అవసరం లేదు మనకి, పట్టేంత సరిపోతుంది.
ఆ. అదేలే, కాకరకాయకి పట్టేంత వరకు ఎంచుకుంటే సరిపోద్ది. మూత ఏం పెట్టక్కర్లేదుగా.
మూత ఏం పెట్టక్కర్లేదు, మనం ఇలా వేయించుకుని కట్టే. రామలక్ష్మి ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది, అలా ఏగిపోయినాయి కదా ఇంకా మొత్తం అది అంతాని.
ఉమ్. ఉమ్.
మనం ఇంకా ఒకవేళ మనం ఇందులో పెట్టిన తర్వాత కూడా పౌడర్ మిగులుతుంది, అది అప్పుడే పెట్టి వేసుకోకూడదు.
ఉమ్.
మనం కట్టి ముందు వేసుకుంటే ఊరికే జస్ట్ మనం వేసేసుకుని దాన్ని ఆఫ్ చేసేసుకోవటమే.
ఉమ్.
స్టవ్ని స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఆ వేడికి ఆ పౌడరు ఒకసారి వేగిపోతుంది. అయిపోయిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటం తీసేసుకో.
ఒకసారి తిప్పేసి తీసేసుకోవటం.